హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో క్యారెట్ కొబ్బరికూర ఫ్రైని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుని అందులోకి పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్లోకి ఏదైనా పప్పు గిన్నె మీద కానీ లేదంటే అన్నం గిన్నె మీద కానీ పెట్టుకుని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, ఉడికించి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, కొబ్బరి తురుము వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుని ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుని బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి దంచిన వెల్లుల్లి, ఒక అర స్పూను గరం మసాలా వేసుకుని చివరగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. కావాలనుకుంటే మీరు పచ్చికారమైన వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.